హాయ్ అందరికీ. ఈరోజు నేను గారెలు అయితే చేసుకుంటున్నాను అనమాట. సంక్రాంతి వస్తుంది కదా. ఒకప్పుడు ఏంటి అంటే పండుగలు వస్తేనే పిండి వంటలు చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అలా కాదు, మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటున్నాం అనమాట. సో మేమైతే అలానే చేసుకునే వాళ్ళము. సో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట ఈ గారెలు. అంటే మా మమ్మీ వాళ్ళతో కలిసి చాలాసార్లు చేసుకున్నాను, కానీ నేను సింగిల్గా చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ముందుగా ఒక కేజీ రైస్లోకి నేను ఒక స్పూన్ ధనియాలు అండ్ ఒక స్పూను జీలకర్ర, ఒక 4 లవంగాలు వేసుకొని పిండిని అయితే పట్టించుకొచ్చాను అనమాట. ఇంకా తర్వాత ఒక గిన్నెలో తీసుకొని సాల్ట్, కారం అండ్ పసుపు ఇవన్నీ యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. తర్వాత నేను కొన్ని పొట్టు తీసిన గార్లిక్ అండ్ పచ్చిమిర్చి ఒక 4 యాడ్ చేసుకొని మంచిగా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత కరివేపాకు అండ్ కొత్తిమీర వీటిని ముందుగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను, కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇది కూడా యాడ్ చేసేసుకున్నాను. మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ అంత నువ్వులు అండ్ ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్తోని పల్లీలు అండ్ ముందుగానే నానబెట్టేసుకున్న శనగపప్పు ఇదంతా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపేసుకుంటున్నాను. సో ఇందులోకి సాల్ట్ కలిసిందా లేదా అనేది సైడ్కి కొంచెం పిండిలోకి వాటర్ కలిపేసి చూసేస్తున్నాను అనమాట. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువైంది. సో మొత్తం పిండిలో వాటర్ కలిపేస్తే ఏంటిది అంటే ఒకవేళ తక్కువైనా ఎక్కువైనా తర్వాత మనం ఏం చేసుకోలేం కదా, అందుకోసం ఇలా సైడ్కి కలిపేసుకొని చూసుకుంటే సరిపోతుంది. అండ్ నాకైతే సాల్ట్ కొంచెం తక్కువైంది, సో మళ్ళీ యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత మంచిగా వాటర్ పోసేసుకొని పిండిని ఇంత మంచిగా ముద్దలాగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని అప్పాలు అయితే చేసేసుకుంటున్నాను. నేనైతే మిషన్తోనే చేస్తాను. కొందరైతే వేరే వేరే విధంగా చేస్తారు కదా, అంటే కొందరేమో వాటర్ తాగే చెంబు ఉంటుంది కదా, దాంతోనే వాటితో చేస్తారు కదా. సో నాకు అలవాటు లేదు అనమాట. సో నేనైతే మిషన్తోనే చేసేసుకుంటాను. ఒక కవర్ మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఈ చిన్న ముద్దని లోపల వేసుకొని మంచిగా అప్పలాగా చేసేసుకుంటున్నాను, పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. అంతలోపు మనం స్టవ్ ఆన్ చేసుకొని అండ్ ప్యాన్ పెట్టేసుకున్నాను. ప్యాన్ పెట్టేసుకొని అది హీట్ అయ్యాక ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ చూసేయండి. సో కొందరు ఏం చేస్తారంటే అప్పాలన్నీ చేసేసుకుని సైడ్కి పెట్టేసుకుని తర్వాత ఫ్రై చేసేసుకుంటారు. సో నేను అలా కాకుండా అప్పటికప్పుడే చేసేసుకుంటున్నాను అనమాట. సో నాకు నా చిట్టి తల్లి కూడా హెల్ప్ చేసేస్తుంది. ఇక్కడ చూడండి, తన చిట్టి చిట్టి చేతులతోనే చిట్టి చిట్టి లడ్లు చేస్తుంది నా కోసం, చిన్న చిన్న ముద్దలు చేస్తుంది.
సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆయిల్ అనేది హీట్ అయిందా లేదా అని చూసుకున్నాను కొంచెం పిండి వేసి. సో ఆయిల్ హీట్ అయింది అని ఎలా తెలుస్తుంది అంటే, మనం పిండి వేయగానే అది పైకి వస్తే ఆయిల్ హీట్ ఎక్కినట్టు, లేదా అంటే ఇంకా హీట్ అవ్వనట్టు అంట. ఇది మా అమ్మగారు చెప్పారనమాట. సో ఆయిల్ అయితే హీట్ అయింది నాకు. సో తర్వాత అప్పల్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. సో ఒక సైడ్ మంచిగా ఫ్రై అయ్యాక ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటున్నాను. అప్పలు కూడా మంచి కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసేసుకున్నాను అనమాట. ఇక అన్నీ ఒక్కొక్కటి అన్నీ ఇలా ఫ్రై చేసేసుకున్నాను. సో అప్పాలు అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. అన్నీ చేసేసుకున్నాను. టేస్ట్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంది. సో కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఇంకా గార్లిక్ ఇవన్నీ వేసాను కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ టైం చేసినా కూడా నాకైతే చాలా బాగా వచ్చాయి అన్నమాట. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. సో ఒకవేళ మీరు చేసుకోవాలి అంటే నేను ఇక్కడ కూల్ వాటర్తోని పిండి కలిపేసుకున్నాను అనమాట. సో మీరు కూల్ వాటర్తోని కాకుండా కొంచెం గోరువెచ్చని నీళ్ళతోని పిండి కలిపేసుకుంటే ఇంకా అప్పాలు మంచిగా వస్తాయి. I mean అంటే ఇంకా గుల్లగా ఇంకా మంచిగా వస్తాయి అన్నమాట. సో నాకైతే చాలా బాగా వచ్చాయి. కాకపోతే నేను కూల్ వాటర్లో కలిపేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.